హలో అండి, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే టేస్టీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎటువంటి క్రీమ్స్ మరియు ఎసెన్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికి వెనకాల నల్లగా ఉన్నదాన్ని తీసివేసి ముక్కలుగా కోసుకోవాలి. అవి మిక్సీలో వేసి కొబ్బరికాయ కొట్టినప్పుడు వచ్చిన నీళ్లను కూడా పోసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పాలు పోసి పాలు పొంగాక మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అందులో పోసి తిప్పుతూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా కొంచెం చిక్కపడే వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకున్నాక ఆ మిశ్రమాన్ని కూడా మిక్సీలో వేసి స్మూత్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ఆ మిశ్రమాన్ని వేసి అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేసి ఆ తర్వాత మూతను పెట్టాలి. ఇది ఫ్రిడ్జ్లో ఏడు నుంచి ఎనిమిది గంటలు పెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని డిమౌల్డ్ చేసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.